గురించి మాట్లాడు, విందామని వస్తున్నాను తండ్రి అని అడగండి. Praise the Lord. నా గురించి మాట్లాడు అని అడిగితే మీరు ఇక్కడికి వచ్చి ఎప్పుడు సాటిస్ఫై అవ్వలేరు. ఎందుకంటే దేవుడు మనసు విప్పి తన జ్ఞానం బోధించినప్పుడు మీకు అర్థం కాదు. మీ గురించి విందామని ఎదురు చూస్తుంటారు. ఎప్పుడెప్పుడు చిన్ని చిన్ని మాటల మీదే దృష్టి పెడతారు. సహోదరుడా, సహోదరి, నీ బాధలు, నీ ఇబ్బందులు, నీ ఇరుకులు, నీ సమస్యల నుంచి దేవుడు విడిపించగలడు. చూడండి ఇక్కడ జరిగిన అద్భుతాలని కొందరి సాక్ష్యాలు, బైబిల్లో ఉన్న కొందరి భక్తుల చరిత్ర మీ ముందు పెడితే మీకు అప్పుడు సంతోషం కలుగుతుంది. ఆహా, ఈరోజు నిజంగా నా గురించే మాట్లాడినట్లుంది అని ఇంటికి వెళ్ళిపోతాం. ఎంతకాలం? ప్రతి ఆదివారం అలాగేనా? ప్రతి సభకు అంతేనా? సేవకులం అంటే గాలిగొట్టి బెలూన్లు తయారు చేసే వాళ్ళమా మేమేమైనా? మిమ్మల్ని గాలి బుడగల్లాగా ఎప్పుడు ప్రోత్సహించి మోటివేషన్ చేసి పురికొలుపుతూనే ఉండాలా? మా పని ఎప్పుడు మిమ్మల్ని బలపరచడమేనా? అదేనా బోధ అంటే? సభ ఎంత పెద్దది కానివ్వండి, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టనివ్వండి, అది ఏ దేశంలోనైనా జరగనివ్వండి, హెచ్చరికలు, బుద్ధిమాటలు, ఆశీర్వాదాలు ఎలా పొందాలి, దీవెనలు ఎలా పొందాలి, కుటుంబం ఎలా గడపాలి, ఇక్కడ బ్రతకడానికి ఏం సాధించాలి, ఏం చెయ్యాలి, ఇదే నేర్చుకుంటున్నాం మనం. మీరు పైనున్న వాటిని వెతకండి అనే విషయం మర్చిపోయింది సంఘం. ఈ రోజు మనమందరం ప్రాస్పరిటీ వెంట పరిగెడుతున్నాం. నేనంటాను, మనం ప్రాసెస్ వెంట పరిగెడదాం, ప్రాస్పరిటీ మన వెంట పరిగెత్తుకొస్తుంది. బైబిల్ ఆ మాట సాక్ష్యం ఇచ్చింది, కృపాక్షేమములు నా వెంట వచ్చును అన్నాడు. నేను వాటి వెంట వెళ్తానని లేదు, అవే మన వెంట రావాలి. ఇదే విషయం పరిశుద్ధాత్ముడు మాకు బయలుపరిచిన తర్వాత దాదాపు పదకొండు సంవత్సరాలు అవుతుంది. నేను, నాతో పాటు నాలుగు రాష్ట్రాల్లో ఉన్న డబ్ల్యూసీఎం సంఘాలు ఈ రోజు వరకు మా వ్యక్తిగతమైన విషయాల కోసం ప్రార్థించి ఏడవడమే మానేసాం మేము. సార్వత్రిక సంఘం కోసం, సేవకుల కోసం, సువార్థికుల కోసం, ప్రజలకు అందాల్సిన దేవుని ఆలోచన విధానం కోసం, జరగవలసిన సంస్కరణ కోసం, దేవుని ఉద్దేశాలు ప్రజలకు అందడానికి ఏమేం మారాలో దానికోసం నిత్యము దేవుని చిత్తమును గూర్చి ప్రార్థించడం నేర్చుకున్నాం. మాకేం కావాలో మేము అడగకుండానే ఇచ్చేస్తున్నాడు ఆయన. లేఖనంలో ఉంది కదా, మీరు అడగనక్కర లేకుండానే మీ అక్కరలన్నీ ఆయనకు తెలుసు. అంతెందుకండి, ఒక మనిషివై ఉండి తల్లిగా ఉన్న నీకు నీ బిడ్డ అవసరతలన్నీ నిన్ను డిజైన్ చేసిందే దేవుడు. తల్లిలో ఆ ప్రేమ పెట్టిందే దేవుడు, తండ్రిలో ఆ ప్రేమ పెట్టిందే దేవుడు, తల్లి తండ్రికి అలాంటి బాధ్యతాయుత లక్షణములను ముద్ర వేసిందే దేవుడు. దేవుడు మనతో ఉండడానికి తల్లిదండ్రులను పరోక్షంగా పెట్టాడు. వారి ప్రేమ చూసినప్పుడల్లా మనకు ఆయన గుర్తుకు రావాలని ఆయన పరోక్షంగా ఆయన ప్రేమను అక్కడ పెట్టాడు. దేవుడు నిర్మించిన తల్లి, దేవుడు సృష్టించిన తల్లి ప్రేమే అంత జాగ్రత్త అయితే మరి దేవుడు, అందుకే రాయబడింది, ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాడు.
నేను మీకు సవాల్ ఇస్తాను, ఒక మూడు నెలలు మీ కష్టాలు, మీ ఏడుపులు, మీ బాధలు, మీ అప్పులను ఏడవడం మానేసేయండి. ఒక మూడు నెలలు ఏది నీ చిత్తమో నాకు బోధించు, ఏది నీ జ్ఞానమో నాకు అర్థమయ్యేటట్లు చెయ్యి, ఏది నేను మార్చుకోవాలో నాకు స్పష్టంగా తెలియజేయి, ప్రతిరోజు నేర్చుకుంటాను, ప్రతిరోజు మార్చుకుంటానని దేవుణ్ణి అడగండి. మూడే మూడు నెలలు, తొంభై రోజులు ఇలా చూస్తూ గడిచిపోతాయిగా. ఒక మూడు నెలలు మీకోసం ఏడవడం మానేసేయండి. తండ్రి, నీ జ్ఞానము నీ చిత్తం ఏమిటో మాకు బోధించు. ఏ సంగతులు పరిశుద్ధాత్ముడు బోధిస్తాడని వచ్చి మమ్మల్ని కడతాడని మీరు చెప్పారో ఆ సర్వసత్యం ఏదో మాకు అర్థమయ్యేటట్టు చేయండి అని అడగండి. ఈ మూడు నెలల తర్వాత మీరు కళ్ళారా చూస్తారు, మీరు అడగకుండానే మీ ప్రాబ్లమ్స్ వాటివే మూవ్ అయిపోతూ ఉంటాయి, వాటికవే మీ జీవితాల్లోంచి కదిలిపోతూ ఉంటాయి. ఎందుకంటే సమస్యలు ఎప్పుడు వస్తూ పోతూనే ఉంటాయి. ఆయన సుఖదుఖములను లేఖనమే కదా ఇది. ఆయన సుఖదుఖములను నువ్వు ఎంత తీసివేయమన్నా మళ్ళీ వస్తాయి. నువ్వు ఎంత భక్తిగా ఉన్నా సమస్యలు వస్తాయి. నువ్వు ఎంత పరిశుద్ధంగా ఉన్నా పరీక్షలు వస్తాయి. నువ్వు ఎంత గొప్పగా దీవించబడ్డా తప్పదు, ఎంత చెట్టుకు తప్పనే తప్పదు. ఈ శరీరంలో ఉన్నంత వరకు ఒడిదొడుకులు లేకుండా భక్తి సాగనే సాగదు. పైపెచ్చు నువ్వు ఎంత గొప్ప భక్తుడవైతే అంత గొప్ప శోధన కూడా అనుమతిస్తాడు ఆయన. ఎందుకంటే నిన్ను ఇంకా హై లెవెల్స్ తీసుకెళ్దామని. నేను చాలా గొప్ప భక్తి చేస్తున్నాను, నాకు శ్రమ రాదు అనుకుంటే నీ అవివేకం అది. ప్రతి శ్రమ నీకు మరొక మెట్టునెక్కించడానికే కదా. భక్తులకు సమస్యలే రావని ఎవరైనా చెప్పగలరా? ఏది బైబిల్లో ఒక భక్తుని చూపించండి అలాగా. అసలు సమస్యలు వచ్చినవే భక్తుల జీవితాల్లో. మరి మదే మనమేమిటంటే కష్టాలు పోవడానికే క్రీస్తును పట్టుకున్నట్టున్నాం. కష్టాలు పోవడానికి క్రీస్తును పట్టుకున్నాం కాబట్టి వీళ్ళు మతం మార్చే వాళ్ళు అంటున్నారు, ఏదో మభ్య పెడుతున్నారు అంటున్నారు. మన దేశానికి క్రైస్తవ్యం అపార్థమైంది. అందుకే నేను ఒక నినాదం ప్రకటిస్తున్నాను క్రైస్తవ్యంలో. భారతదేశానికి క్రైస్తవ్యం అపార్థమైంది. అపార్థమైన క్రైస్తవ్యాన్ని తిరిగి అర్థమయ్యేటట్లు చేద్దాం మన దేశానికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. దీనికోసం మేము చాలా ప్రయాసపడుతున్నాం. దాదాపుగా ఆరు వందల పన్నెండు గ్రంథాల మీద పరిశోధన చేయగలిగాం. ఎన్నో సంవత్సరాల కృషి. పదహారు పుస్తకాలు రాశాను. అందులో మీ మధ్యలోనికి ఒక నాలుగు రకాల పుస్తకాలు తీసుకొచ్చాను. మీరు వెళ్తున్నప్పుడు మీకు ఎంట్రన్స్లో అవి అందుబాటులో ఉంటాయి. ఎందుకు అన్ని పుస్తకాలు చదవాలి? ఒక బిషప్ గారు నన్ను అన్నాడు, బైబిల్ చాలా తమ్ముడు, అన్ని పుస్తకాలు చదవాలా అని. అప్పుడు నేను చెప్పాను, క్రైస్తవుడు సంపూర్ణ సిద్ధి పొందడానికి ఇంతకు మించి ఇంకేం అక్కర్లేదు.
కానీ క్రైస్తవుడు లోకానికి జవాబు చెప్పాలంటే వారు నమ్ముతున్నదేమిటో మొత్తం క్రైస్తవుడికి తెలియాలి. క్రైస్తవుడు బావిలో కప్ప కాదు, గుడ్డిగా ఒకటి నమ్మేసేయడు. క్రైస్తవుడు అన్నీ తెలుసుకున్నాకే ఇది సర్వసత్య గ్రంథమని నమ్మాడని ప్రపంచానికి బల్ల గుద్దినట్టు చెప్పాలి మనం. కొందరు మాట్లాడుతూ అంటారు, మాకు మీ గ్రంథాల గురించి ఏం తెలియదు కానీ ఇదే కరెక్ట్ అంటారు. అదేంటి, మాకు ఎవరి గురించి ఏం తెలియదు ఇదే కరెక్ట్ అంటే ఏమనాలి వాళ్ళని? మూర్ఖులు అంటారు. లేదు, మేము అన్నీ తెలుసుకున్నాము, మాకు అన్నీ అనుభవం అయ్యాయి, తుదకి ఇక్కడ ఆగాం, ఇంతకు మించిన వెలుగు, ఇంతకు మించిన సత్యం మాకు ఇంకో చోట అని సాక్ష్యం ఇవ్వగలిగే స్థాయికి సంఘం రావాలి. నా ప్రార్థన గదిలో నేనుండగా పరిశుద్ధాత్మదేవుడు నా హృదయాన్ని మండించారు. అందుకే నేను భారతదేశం కోసం ఒక లక్ష మంది సైనికులను తయారు చేయాలని పూనుకున్నాను. ప్రతి ప్రశ్నకు ఓపికతో జవాబు చెప్పే ఒక లక్ష మంది, ప్రతి సేవకునితో అలాంటి ఒక పది మంది ఉండాలి. ప్రతి చోట, ప్రతి సంఘంలో ఒక పది మంది ఉండాలి. ఎలాంటి ప్రశ్న అడిగినా ఓపికతో జవాబు చెప్పేవారు కావాలి, సహనంగా చెప్పేవారు కావాలి. ఏది పడితే అది కాదు, వారు ఆలోచించేటట్లు మాట్లాడేవారు కావాలి. పాము వంటి వివేకం, పావురం వంటి నిష్కపటం కలిగిన వారు కావాలి. ఒకసారి ఒక పూజారి నన్ను అడిగారు, కిరణ్ పాల్ గారు, మీ క్రైస్తవులు ఏంటి ఎప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకుంటారు, పైగా ఆడవాళ్ళని తెల్ల చీరే కట్టుకోమని అనడం న్యాయమేనా? భర్త చనిపోతే కదా భారతదేశంలో తెల్ల చీర కట్టుకుంటారు, పైగా నుదుట బొట్టే ఉండదు, మీరు ఏం చేస్తున్నారు, సమాజానికి ఆ స్త్రీని ఏ విధంగా చూపించాలనుకుంటున్నారు అని అడిగారు. నన్ను చాలామంది పూజారులు, స్వామీజీలు ప్రేమిస్తారు. ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిది. శత్రువుల ఎదుటే భోజనం సిద్ధపరిచే దేవుడు ఆయన. నువ్వు మిత్రులతో కూడా పోట్లాడుతూ ఉంటావు. నీ నుంచి దేవుడు ఎట్లా వాడబడతాడు, పరిశుద్ధాత్మ నిన్ను ఎలా వాడుకుంటాడు? చిన్న చిన్న సిద్ధాంతాలకి, చిన్న చిన్న వాటికే మనుషుల్ని ద్వేషించేసుకుంటుంటాం మనం. మనం అందరం క్రీస్తు రక్తంలో కడగబడ్డ ఒక కుటుంబం. మన మధ్యలో ఉన్నవి ఆలోచనపరమైన డిస్టర్బెన్స్ మాత్రమే. కానీ క్రీస్తుని బట్టి మనం ఒకటే కదా. ఆ స్పృహ మనకుంటే వ్యక్తిని ద్వేషించం మనం. బోధ మాత్రమే సరి చేసుకోవాల్సి వస్తే ప్రేమ నిలుచుండాలి. ప్రేమ నిలుచుండకపోతే బోధ నిలుచుండదు. బోధ, అపోస్తుల ప్రవక్తల బోధ నిలుచుండడానికి ప్రేమే పునాది. దాని మీదే ముఖ్యమైన మూలరాయి అయిన దేవుడనే ప్రేమ మీదే ఈ సమస్త పునాది నిలుచొనుంది. దేవునిలో ప్రేమన, దేవుడే ప్రేమన? దేవుడే ప్రేమ, దేవునిలో ప్రేమ కాదు. దేవుడు ప్రేమయ్యై ఉన్నాడు. God is love. Amen. దేవుడే ప్రేమ.
మరి ప్రేమ లేని సంఘంలో సత్యం ఉందంటే ఎలా నమ్ముదాం? తొడలు కొట్టి మీసాలు తిప్పి ఛాలెంజ్, రా చూసుకుందాం. ఎక్కడ మారు మనసు? మీ సహనం సకల జనులకు. మనకేమో రోషంగా గట్టిగా పొగరుగా మాట్లాడే వాళ్ళంటే ఇష్టం, దేవునికేమో సాత్వికులంటే ఇష్టం, ఆలోచించేవారంటే ఇష్టం, తొందరపడేవారంటే మనకిష్టం. అన్నా సూపర్ అన్నా నువ్వు, అన్నా నువ్వు అద్భుతం అన్నా నువ్వు. పది మంది పొగిడేసరికి ఇతడు ములుగ చెట్టు ఎక్కేసి కూర్చుంటాడు. ఈ పొగిడిన వాళ్ళే నరుకుతారు తర్వాత. చెప్తున్నాను, పొగిడే వాళ్ళు ఒక సైడ్ అటు దూకుతారు, ఒకసారి ఇటు దూకుతారు. శ్రమ. మనుషులు నిన్ను పొగిడితే నీకు శ్రమ, ఎందుకంటే నీ విచక్షణ చచ్చిపోతుంది. ప్రపంచం నిన్ను పొగిడినా సరే నిన్ను బట్టే నాకు ఈ ఘనత ప్రభువా అని నువ్వు సంతృప్తిగా ప్రకటించిన రోజున నువ్వు ఎటు పైకి ఎక్కడో ఎక్కవు, ఆయనే నిన్ను ఎత్తుకొని నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పొగుడుతారు. మనం దేవుని ఘనకార్యములు చేస్తున్నప్పుడు ప్రేమిస్తారు, ఘనపరుస్తారు. కానీ అది మంచే జరగాలి దాని వెనక కూడా. బైబిల్ ఇలా సెలవిస్తుంది, నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. అందుకే నేను మొదటి నుంచి క్రైస్తవ సమాజం అంతటితో నా అన్నదమ్ములైన మీ అందరితో చెప్తూ వచ్చాను ఏమిటంటే, తొందరపడకండి. లోకంలో ఉన్నవాడు ఎలాగైనా ఆవేశపడతాడు, మనం నిదానంగా చెప్తాం. వాడు ఎలాగైనా రెచ్చగొడతాడు, మనం ఓపికతో చెప్తాం.